ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. దేశంలో హై టెన్షన్, మళ్ళీ లాక్డౌన్, ఎక్కడ ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. బంగ్లాదేశ్లో మరోసారి ఇప్పుడు హై టెన్షన్ నెలకొంది. లాక్డౌన్ అయితే కనుక చేయబోతున్నట్లు చెప్తున్నారు. విషయం ఏంటని చూస్తే, గత ఏడాది జరిగిన అల్లర్లలో మాజీ ప్రధాని షేక్ హసీనాపై మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడిన వారిపై కేసులు నమోదైన సంగతి తెలిసిందే. దీనిపై నవంబర్ 17న తీర్పు రానుంది. ఈ నేపథ్యంలో పలు ప్రాంతాల్లో దాడులు జరుగుతుండడం ఇప్పుడు కలకలం రేపుతోంది. ఈ నేపథ్యంలో అక్కడ యూనస్ ప్రభుత్వం రాజధాని ఢాకాలో భద్రతను పెంచింది. 2024లో జరిగిన అల్లర్లు ఎలాంటి పరిణామాలకు దారితీసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ప్రభుత్వం భారీగా భద్రతను మోహరించింది. అంతేకాదు, ఈ తీర్పును వెలువరించనున్న ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ చుట్టూ కూడా భద్రతను పెంచారు. మరోవైపు మాజీ ప్రధాని షేక్ హసీనా పార్టీ అయిన అవామీ లీగ్ ఢాకాలో ఏకంగా లాక్డౌన్కి పిలుపునిచ్చింది. గురువారం నాడు అక్కడి పోలీసులు బోర్డర్ గార్డ్ సెక్యూరిటీని భారీ స్థాయిలో మోహరించారు. ఢాకా ప్రవేశ మార్గాల దగ్గర కూడా చెక్ పాయింట్లు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అక్కడ ముమ్మరంగా తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. ఇదిలా ఉండగా ప్రస్తుతం షేక్ హసీనా భారత్లో తలదాచుకుంటున్న సంగతి తెలిసిందే. ఇటీవల ఆమె వచ్చే ఏడాది జరగనున్న ఎన్నికల్లో తమ పార్టీ నుంచి పోటీ చేస్తుందని అయితే ప్రకటన చేసింది. మరోవైపు ఇప్పటికే ఆమె మెడకు చాలా కేసులు చుట్టుకున్నాయి. కోర్టు ఇప్పుడు ఎలాంటి తీర్పు ఇస్తుందో అనే దానికి అక్కడ ప్రజల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఒకవేళ హసీనాకి వ్యతిరేకంగా తీర్పు వస్తే అవామీ లీగ్ మద్దతుదారులు అలర్లకు దిగే ఛాన్స్ ఉంటుంది. ఈ నేపథ్యంలో అక్కడి తాత్కాలిక ప్రభుత్వం ముందు జాగ్రత్తగా భారీ బందోబస్తునైతే పెంచింది.